ఇటీవల విడుదలైన appsc group 4 prelims ఫలితాలలో shyam institute అభ్యర్థులు 90% మంది విజయం సాధించారని తెలియచేయుటకు గర్విస్తున్నాము. ప్రిలిమ్స్లో క్వాలిఫై అయిన విద్యార్థులు మెయిన్స్లో కూడా విజయం సాధించాలనే ఉద్దేశ్యంతో నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఇంగ్లీష్ మరియు తెలుగు మీడియం ఆన్లైన్ క్లాసులను దీపావళి శుభాకాంక్షలతో 50% ఆఫర్తో 1000 రూపాయలకే అందిస్తున్నాము. అలాగే అద్భుతమైన మెటీరియల్ను శ్యామ్ అధ్యాపక బృందంచే రూపొందించి 12 పుస్తకాలతో కూడిన పూర్తి స్థాయి మెటీరియల్ను 50% ఆఫర్తో కేవలం 1000 రూపాయలకే అందించడం జరుగుతుంది. కావున అభ్యర్థులు ఈ అవకాశాన్ని వినియోగించుకుని మెయిన్ ఎగ్జామ్స్లో కూడా విజయం సాధిస్తారని కోరుకుంటున్నాము. అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఉన్న లింకును క్లిక్ చేసి ఈ ఆఫర్స్ను పొందగలరు. మరిన్ని వివరాలకు 9848136254, 9848256254 నంబర్లందు సంప్రదించండి. నిరంతరం మీ విజయాన్ని ఆకాంక్షించే మీ shyam institute.